Good morning నమస్తే to all investors and traders TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్య ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు బిజినెస్ న్యూస్ ఈరోజు fourth July two thousand twenty five first of all ఒక disclaimer it is education purpose only I'm not SEBI registered advisor and it is not buying and selling recommendation గుర్తించండి సో నిన్న నిఫ్టీ ఫార్టీ ఎయిట్ పాయింట్ డౌన్తో ముగిసింది bank Nifty two naught seven point down డౌన్లో ముగిసింది సెన్సెక్స్ కూడా సెవెంటీ పర్సెంట్ డౌన్ ముగిసింది మొత్తానికి నిన్న మా- మన మార్కెట్ నష్టాల బాట ముగిసిన దీని దీన్ని బట్టి తెలుస్తుంది అండ్ ఇండెక్స్ కూడా కొంచెం తగ్గింది పాయింట్ జీరో సెవెన్ ఇండెక్స్ అనేది వొలటాలిటీ చూస్తుంది ఇటు టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది ఇప్పుడు కూడా స్థిరంగా ఉంది సో నిన్న తగ్గిన ఆ, నిఫ్టీ కూడా నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ సెన్సెక్స్ కానీ స్వల్పంగా తగ్గిందని చెప్పుకోవచ్చు కంపేర్ టు మిగతా రోజుని బట్టి చూస్తుంటే సో ఇప్పుడు index twelve point three eight ఉంది గుర్తించండి అండ్ నిన్న ఫారినర్స్ సుమారు one thousand four eight one వర్త్‌గా షేర్స్ను అమ్మితే మ్యూచువల్ ఫండ్స్ వారు one thousand three thirty one shares కొన్నారు అది గుర్తించండి సో యుఎస్ఏ మార్కెట్ నిన్న లాభాల బాట ముగిసింది Dow Jones three forty four points అప్తో ముగిసింది యుఎస్ నాస్డాక్ కూడా టూ not eight points అప్లో ముగిసింది ఎస్అండ్పి ఫైవ్ కూడా ఫిఫ్టీ పాయింట్ అప్లో ముగిసింది సో దీనికి అనుగుణంగా సింగపూర్ నిఫ్టీ ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీ ఓపెన్ అవుతుంది అది ట్వంటీ పర్సెంట్ అప్లో ఇప్పుడు రన్ అవుతుంది సో దీన్ని బట్టి మన మార్కెట్ ఈరోజు గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి సో బ్యాన్లో షేర్స్ ఈరోజు బ్యాన్లో ఒకటే షేర్ షేర్ ఉంది ఆర్బీఐ బ్యాంకు ఇది ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటే ఫ్యూచర్ ఆప్షన్లో ఈ షేర్ కొనడానికి వీలు ఉండదు బట్ అమ్మటానికి వీలు ఉంటుంది క్యాష్ సెగ్మెంట్లో ఈ షేర్ని తీసుకోవచ్చుగా గుర్తించండి సో బిజినెస్ న్యూస్లో ఇక్కడ మనం ఈనాడు ఈనాడు చూద్దాం ఒకటి మొదటి వార్తగా Godrej industry capex seven fifty crores పెట్టబోతున్న వార్త వచ్చింది గోద్రేజ్ ఇండస్ట్రీ గోద్రేజ్ ఇండస్ట్రీ కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ సో దీని దీనిలో మన గోద్రేజ్ కన్జ్యూమర్ అండ్ అగ్రోవెట్ ఇలాంటి కంపెనీలకి దీనికి ఆ, మన ప్రమోటర్గా గోద్రేజ్ ఇండస్ట్రీ ఉంటుంది సో ఒక గోద్రేజ్ ఇండస్ట్రీ షేర్ కొంటే మిగతా షేర్ కొన్నట్టు కింద భావించవచ్చు అది గుర్తించండి సాక్షిలో four fifty crores publicity for life insurance insurance companies అన్ని కలిపి కూడా లైఫ్ ఇన్సూరెన్స్ను ఇండియాలో మొత్తము అండ్ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు వార్త వస్తున్నది అందుకోసం ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్ అన్ని కంపెనీ కలిపి దాన్ని వెచ్చించబోతుంది కాబట్టి సో ముందు ముందు లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ పెరగడానికి అవకాశం ఉంది ఎందుకంటే ఇప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఇండియాలో తక్కువ కాబట్టి మేము ప్రతిసారి చెప్తున్నాం మనకి ఇండియాలో నాలుగే కంపెనీలు ఉన్నాయి SB life LIC HDFC life and and ICICI life ఈ నాలుగు ఏదైనా ఒక దాంట్లో మన స్టికప్ అయినా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది గుర్తించండి అండ్ ఆంధ్రజ్యోతిలో రిలయన్స్కు సంబంధించిన రిలయన్స్ రిటైల్ గుట్కే UK company UK company రిలే Reliance group వాళ్ళు తీసుకున్నట్టు వార్త వచ్చింది అది మొత్తానికి రిలయన్స్ షేరు ఫండమెంటల్ షేరు ఎప్పుడైనా ఫండమెంటల్ షేర్ అని నేను చెప్పినప్పుడు ఫండమెంటల్ షేర్లో దాని యొక్క సహజ గుణం ఏంటంటే పెరగడము తగ్గడము ఉంటుంది కాబట్టి సో ఫండమెంటల్ షేర్ను తగ్గినప్పుడు తీసుకోవడం పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అప్ కూడా పోవాలి మరి తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది గుర్తించండి బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బజాజ్ ఫైనాన్స్ మీద వార్త వచ్చింది Bajaj Finance new loan increase twenty three percent అనేది సో బజాజ్ ఫైనాన్స్ కూడా ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి అండ్ ఫ్రమ్ నెక్స్ట్ వార్త ఫ్రమ్ బీఓబి అంటే Bank of Baroda to Indian Bank PSB reports double digit growth అని వార్త వచ్చింది ఇప్పుడు ఆల్మోస్ట్ పిఎస్యు బ్యాంక్స్ అన్ని మంచిగా మంచిగా లాభాల బాట చూస్తున్నది. సో ఇంతకుముందు మేము చాలా చెప్పినాం, Bank of Baroda, Indian Bank and Canara Bank, P N B Bank ఇవన్నీ కూడా చాలా మంచి banks, Union Bank of India. So ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా bank of bank of Baroda and Indian Bank trending ఉందని గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఓఎన్జీసీ ఉంది. ఓఎన్జీసీ కూడా one of the government government company. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవడం, అది dips on buy and sell on rise కింద ఈ షేర్ ఎప్పుడు కూడా మనం తీసుకోవచ్చు, అది గుర్తించండి. సో దానికి ఒక వార్త కూడా వచ్చింది. Oil and gas O N G C India as a enter into agreement with Japanese వాళ్ళ కంపెనీతో. సో దీన్ని బట్టి కూడా దీని యొక్క ఇన్కమ్ అండ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం బయోకాన్ ఒక వార్త వచ్చింది. అదొక యూరోపియన్ అప్రూవల్ వచ్చినట్టు వార్త వచ్చింది. సో బయోకాన్ కూడా చాలా రోజు కూడా ట్రెండింగ్ ఉందిగా గుర్తించండి. జేఎం ఫైనాన్స్ మీద ఒక వార్త వచ్చింది. J M Finance launches large and mid cap fund. J J J M Finance కూడా మనం ఇక్కడ వార్తలు చాలా చెప్పాము. ఇది కూడా ట్రెండింగ్ ఉంది. ఇక్కడ బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. సో మనం టెక్నికల్గా చూద్దాము దీని యొక్క ఎలిజిబిలిటీ ఎలా ఉందని. సో ఇందులో ఇందు ఇందులో ఒక పేపర్ వార్త వచ్చింది. మన commercial L P G cylinder gas rates పెంచినట్టు. అట్లనే ఏటీఎఫ్ ఏటీఎఫ్ అంటే మన ఏరోప్లేన్కి వాడే ఇంధనము. So almost hundred percent. So దీని మూలంగా మన గ్యాస్ కంపెనీస్ అన్ని పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. అకౌంట్స్ ప్రకారము moving bullish moving average consumer cross over కింద ఎస్బీఐ ఎస్బిఎఫ్సి ఫైనాన్స్ ఉంది. సో ఇది ట్రెండింగ్లో ఉందిగా గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఆర్కేడ్ డెవలపర్స్ ఉంది. అదొక స్టేక్ తీసుకున్న స్టేక్ తీసుకున్నట్టు ఫిలిప్ స్టార్ అనే దాంట్లో ఇందులో వన్ ఎయిటీ క్రోర్స్ వెచ్చిస్తుంది. కాబట్టి ఇది కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. స్టాక్ ప్రకారం ట్రెండింగ్ స్టేక్ కింద Aster D M health care and Usha Martin, ఈ రెండు కూడా మనం చాలాసార్లు వార్త చెప్పడం జరిగింది. సో ఇప్పుడైతే హెల్త్ షేర్స్ చాలా పెరుగుతున్నాయి, అది గుర్తించండి. సిఎన్బి ఎయిటీన్ ప్రకారము గోదావరి బయో ఫైనాన్స్ ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ, అది ఒక యూరోపియన్ పేటెంట్ తీసుకున్న వార్త వచ్చింది, అది గుర్తించండి. సో మనీ కంట్రీ ప్రకారం Bank of Baroda global business growth eleven percent ఇందాక చెప్పినట్టు కూడా. సో బ్యాంక్ ఆఫ్ బరోడా ఈరోజు కొద్ది పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నది. మొత్తానికి Bank of Baroda Baroda two fifty one దగ్గర ఉంది. అది త్రీ హండ్రెడ్ పోవడానికి చాలా నుంచి సన్నాహాలు చేస్తుందిగా గుర్తించండి. నిఫ్టీ ట్రేడర్స్ కింద స్టాక్ ఇన్ ఫోకస్ కింద కీ మూవర్స్ అనే వేదాంత, ఆర్బీఐ బ్యాంకు, బజాజ్ ఫైనాన్స్, రిలయన్స్ అండ్ మార్కో ఐదు షేర్ ఉన్నది. సో వీటి మనం టెక్నికల్ అనాలిసిస్ కూడా చూద్దాము. అండ్ మన దీని యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూసే ముందు మన డివిడెండ్ సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, అది చూద్దాము. ఇక్కడ డివిడెండ్ పలు రకాల కంపెనీ డివిడెండ్ ప్రకటిస్తాయి. దాని రికార్డ్ డేటు ఫోర్త్ ఈ రోజు ఉన్నాయి. సో ఈ రోజు ఎవరైతే కొంటారో వీటికి డివిడెండ్ రాదు. ఈ రోజు ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది డివిడెండ్ అడ్జస్ట్ మూలంగా. ఈ షేర్ నిన్న కానీ అంతకుముందు ఎవరైతే ఎవరైతే కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి అవి షేర్లు ఏంటంటే ఒకటి A U Small Bank one rupee, Axis Bank one rupee, Bharat Forge six rupees and C C I ఇది ఈ బోనస్ ప్రకటించింది ఫోర్ is one కింద, Control Print six rupees, Cyient fourteen rupees, D C Bank one rupee thirty five paisa, M and M twenty five thirty paisa, Nestle ten rupees, ఇవన్నీ పర్ షేరు. సో ఈరోజు ఈ డివిడెండ్ అడ్జస్ట్మెంట్గా షేర్ కొంత తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి.
సో మనం ఇప్పుడు టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము ఇందాక చదివిన వార్తలో. సో టెక్నికల్ అనాలిసిస్ చూడడం చూడడం మూలంగా మనకు తెలుసు తెలిసి వచ్చేది ఏంటంటే ఈ షేర్ ట్రెండింగ్ ఎలా ఉందో, డౌన్ ట్రెండ్ నెగిటివ్ ట్రెండ్ అని ఏర్పడుతుంది, పాజిటివ్గా నెగిటివ్గా ఉంది అనేది, up trend and down trend కూడా ఏర్పడుతుంది. ఇక్కడ మనము మామూలు ఈ క్యాండిల్ బట్టి చూస్తే మనకి ఏర్పడుతుంది. ఇక్కడ ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఇది ఎక్సైడ్ ఇండస్ట్రీ ఉంది, ఇక్కడ డౌన్ ట్రెండ్ ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ రెండు ఇండికేటర్స్ వాడాము, ఒకటి మూవింగ్ ఆవరేజెస్, రెండు ఆర్ఎస్ఐ. ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, షేర్లో స్ట్రెంత్ ఉందో లేదో చెప్తుంది. ఇది జీరో టు హండ్రెడ్ కింద లెక్కించబడుతుంది. ఎప్పుడైతే బిలో థర్టీ ఉంటుందో అది డౌన్ ట్రెండ్, థర్టీ నుంచి forty five side ways, forty five నుంచి సెవెంటీ ట్రెండింగ్లో ఉన్నట్టు, సెవెంటీ నుంచి ఓవర్ పడుతుందో చూడాలి. అట్లనే ఇక్కడ moving averages twenty days, fifty days, hundred days, two hundred days ఉన్నాయి. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ నాలుగు మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్గా ఉన్నట్టుగా గుర్తించండి. సో మనము ఈరోజు వార్తల యొక్క చూద్దాం. ఫస్ట్ సిల్వర్ బీ రోజు వస్తే, సో సిల్వర్ గోల్డ్ అని ఈ రెండు షేర్ కూడా ఆల్మోస్ట్ బిలో హండ్రెడ్ దగ్గర ఉన్నాయి. గోల్డ్ సిల్వర్ ఇప్పుడు రేట్ చాలా పెరిగింది కాబట్టి అది కొనలేని వాళ్ళు ఈ షేర్ల కింద కొని పెరిగినప్పుడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు కొంటూ పోతే లాభం వచ్చే అవకాశం ఉంటుంది. సిల్వర్ బి ప్రస్తుతము one nought three eight seven paisa ఉంది. నిన్న almost one rupee seventy paisa లాభంతో ముగిసింది. సో టెక్నికల్ చూస్తే టెక్నికల్ బాగుంది, ఫిఫ్టీ నైన్ రోజు చెప్తున్నాము. అండ్ మూవింగ్ హౌస్ పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇది పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లనే గోల్డ్ బి కూడా, gold B E T F eighty one rupees zero one ఉంది. నిన్న టెన్ పైసా తగ్గింది. ప్రస్తుతం ఇది కూడా ఫిఫ్టీ ఉంది, ఆర్ఎస్ఐ పర్వాలేదు, ఫార్టీ ఫైవ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ ఆఫ్ దగ్గర ఉంది. కొంచెం గోల్డ్ సిల్వర్ కన్నా గోల్డ్ తగ్గుతుంది, అది గుర్తించండి. నెక్స్ట్ వీటీఎల్ వర్ధమాన్ టెక్స్టైల్ నిన్న కూడా చెప్పాము. ఇది టెక్స్టైల్ కొద్దిగా కొద్దిగా మా గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేయబోతుంది. ఇది ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా buy on dips and sell on rise కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం four ninety eight four ninety ఉంది. నిన్న ఆల్మోస్ట్ టెన్ లెవెన్ రూపీస్ పెరిగి తర్వాత ఒక రూపాయి లాభంతో ముగిసింది. Lowest three sixty one rupees, highest five ninety. టెక్నికల్గా బాగుంది. నేను కూడా చెప్పాము పెరుగు పెరుగుతున్నది. ఆల్మోస్ట్ టెన్ రూపీస్ పెరిగి మళ్ళీ వన్ రూపీ లాభంతో ముగిసింది. ప్రస్తుతం ఆర్ఎస్ఐ ఫిఫ్టీ నైన్ ఉంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, మూవింగ్ ఆల్ పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉందిగా ఉంది. ఎప్పుడైతే ఈ మూవింగ్ ఆల్ కిందికి రానంత వరకు ఆల్మోస్ట్ షేర్ ట్రెండింగ్ ఉంది, ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఐజీఎల్ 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 ప్రస్తుతం టూ నైంటీ ఉంది. నిన్న almost one rupee twenty rupees తగ్గింది. Lowest one fifty rupees, highest two eight five rupees. టెక్నికల్గా ఇది బాగుంది. సిక్స్టీ వన్ సిక్స్టీ టూ ఉంది. ఇది కూడా మూవింగ్ పైన ఉంది కాబట్టి, సో మా మూవింగ్ పైన ఒక రోజు తగ్గడం మరి పెరగడం జరుగుతుంది కాబట్టి అది గుర్తించండి. సో టెక్నికల్గా ఫండమెంటల్ కంపెనీ టెక్నికల్గా కూడా బాగుంది. జీ జిఎన్టీ కూడా మన ఒక వార్తలు వచ్చింది కాబట్టి ఈ వార్తలకు భిన్నంగా ఇస్తున్నాము. ఇది ఎందుకంటే ఇందులో బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. నిన్న దీని యొక్క చైర్మన్ సుభాష్ చంద్రబోస్ దీని యొక్క కంపెనీ గురించి గొప్పగా చెప్పడం జరిగింది. ఈ షేర్ ముందు ముందు పెరగడం జరుగుతుంది. అంతకుముందు మనం వన్ వన్ థర్టీ ఉన్నప్పుడు కూడా దీన్ని మనం రికమెండ్ చేశాము.
ఎందుకంటే నిన్న ప్ర ప్రమోటర్స్ దాని స్టేక్ను త్రీ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ వరకు పెంచుకున్నారు కాబట్టి ఈ షేర్ కూడా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ ఉంది. Lowest eighty nine rupees, highest one sixty four. టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి సిక్స్టీ ఉంది. R S I almost fifty nine sixty మధ్య ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది. సో అప్పుడు ట్వంటీ థర్డ్ నాడు చాలా పెరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. బట్ నిన్న కూడా ఆల్మోస్ట్ మూడు రూపాయల వరకు పెరిగింది. గోద్రేజ్ ఇండస్ట్రీ మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం rate one thousand one fifty nine, lowest seven sixty six, highest one thousand three nine two. Technical కాదు కొద్దిగా వీక్ ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే కంటిన్యూ తగ్గింది. బట్ నిన్న కొద్దిగా త్రీ రూపీస్ పెరిగింది. బస్ ఈ వార్త మూలంగానేమో ఈ టెక్నికల్ కొద్దిగా వీక్ ఉందని చెప్పవచ్చు. ఇవి ఆర్ఎస్ఐ థర్టీ సిక్స్ ఉంది. ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ వచ్చే వరకు కూడా కొద్దిగా మనం వేచి చూస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మార్కెట్ మూలంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ మూవింగ్ ఉంది. లేదంటే ఇక్కడ one thousand two thirty nine almost cross అయితే ఇలా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ప్రస్తుతం నైన్ ఫార్టీ సిక్స్ ఉంది. ఇది థౌజండ్కు వెళ్ళడానికి చాలా రోజు ప్రయత్నం చేస్తుంది. ఈ lowest seven fifteen, highest one thousand two ten two. Technical కొద్దిగా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి ఇక ట్వంటీ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది కాబట్టి కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. బట్ మూడు రోజులు తగ్గుతుంది. నిన్న టూ రోజులు తగ్గింది. సో ఇది ఎల్ఐసి తగ్గడం అనేది మనం మంచిగా అనుకోని తీసుకుంటే ముందు ముందు వచ్చే లాభాలు వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. బజాజ్ ఫైనాన్స్ ప్రస్తుతము నైన్టీ నైన్ టెన్ ఉంది. ఇది స్ప్లిట్ అయిన తర్వాత, ఇది బోనస్ ఇచ్చిన తర్వాత రేట్ తగ్గింది. ప్రస్తుతం నైన్ టెన్. నిన్న ఆల్మోస్ట్ థర్టీన్ రూపీస్ తగ్గింది. సో మొత్తం మొత్తానికి fundamental company, lowest six forty two, highest nine seventy eight. So టెక్నికల్గా ఇప్పుడు ఇప్పుడు ఇంప్రూవ్ అవుతున్నట్టుంది. ఫార్టీ ఫైవ్ ఉంది, ఈ ఫార్టీ ఫైవ్ ఉంది. ఎప్పుడైతే ఇంకో కొద్దిగా ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ అయితే బాగుంటుంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఎప్పుడైతే నైన్ టెన్ ఉంది, nine twenty five nine twenty five cross అయిన తర్వాతనే ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. ఓఎన్జీసీ ఓఎన్జీ ఫండమెంటల్ కంపెనీ. చాలామంది ఇప్పుడు రికమెండ్ చేస్తున్నారు. ట్రెండింగ్లో ఉంది. టెక్నికల్ చూద్దాం. ప్రస్తుతం టూ ఫార్టీ ఫోర్ ఉంది. నిన్న త్రీ రూపీస్ పెరిగింది. Two nought five lowest, three forty five highest. టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఫార్టీ ఎయిట్ ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కన్సల్టేషన్ అవుతుంది. బట్ ఇట్లా కన్సల్టేషన్ అప్పుడు ఇది పె- పెరగడానికి అవకాశం ఉంది, ఎక్కువ కనిపిస్తుంది. బట్ ఇది ఎప్పుడైతే టూ ఫిఫ్టీ క్రాస్ అవుతుందో, అంటే last moving average two hundred moving average two fifty ఉంది. టూ ఫిఫ్టీ క్రాస్ అయిన తర్వాత నేను ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ప్రతి ఫండమెంటల్ కంపెనీ ఒక లెవెల్స్ తక్కువ తగ్గినప్పుడు ఆ వంద షేర్ తీసుకున్న బదులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ చొప్పున తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ బయోకాన్. బయోకాన్ కంటిన్యూగా పెరుగుతుంది. ప్రస్తుతం త్రీ సెవెంటీ ఫోర్ ఉంది. Lowest two ninety one, highest four nought five rupees. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ moving averages eighteen eighteen June నుంచి కంటిన్యూ పెరుగుతుంది, అది గుర్తించండి.
జేఎం ఫైనాన్స్ జేఎం ఫైనాన్స్ కూడా ప్రస్తుతం వన్ సిక్స్టీ సెవెన్ ఉంది, లోయెస్ట్ ఎయిట్ రూపీస్. ఇది వన్ వన్ సెవెంటీ. ఇది కూడా చాలా నుంచి మూవింగ్ కాదు. ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మనకు చాలా నుంచి వన్ మంత్ నుంచి ఇది షేర్లో మరి థర్టీన్త్ మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో త్రీ డేస్ డిప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పెరగడం స్టార్ట్ చేస్తుంది. టెక్నికల్గా సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్ ఉంది. ఆల్మోస్ట్ ఓవర్ బాట్ జోన్కి వచ్చింది. సో ఓవర్ బాట్ జోన్కి వచ్చినప్పుడు మనకు కొంత కాషస్ కూడా వస్తుంది. వంద షేర్ కొన్న ట్వంటీ షేర్ తీసుకోవాలి. అండ్ ఒక చాలా రోజులు పెరుగుతుంటే ఒక తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తుంది. మొత్తానికి ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉంది. అన్ని మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది. ఎస్బిఎఫ్సి ఫైనాన్స్ ఎస్బిఎఫ్ ఫైనాన్స్ ప్రస్తుతం వన్ లెవెన్ రూపీస్ ఉంది. Lowest seventy seven, highest one seventy. Technical ఇది బాగుంది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ దగ్గరనే ఏంటంటే one nought eight eight cross cross అయింది, వన్ టెన్ ఉంది. సో ఇది ట్రెండింగ్ ఉందో చెప్పవచ్చు. ఈరోజు పెరగడానికి ఛాన్సెస్ ఇందులో ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్కేటీ డెవలపర్స్ ప్రస్తుతం one ninety five one ninety six ఉంది, lowest one twenty eight and ఇది టూ not five. ఇది ఇది ఫండమెంటల్గా నేను దీన్ని అయితే చూడలేదు, బట్ టెక్నికల్గా చూద్దాం. టెక్నికల్ బాగుందని చెప్పవచ్చు. ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే కన్సాలిడేషన్ అవుతుంది. నిన్న ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఎప్పుడైతే వన్ నైంటీ వన్ క్రాస్ అయ్యి వన్ నైంటీ నెక్స్ట్ ఉందో ఇది ట్రెండింగ్లో వచ్చినట్టు మనం గుర్తించాలి. ఆస్ట్రేలియా హెల్త్కి సంబంధించిన కేర్ ఇప్పుడు హెల్త్ హెల్త్కి సంబంధించిన షేర్ అని చాలా పెరుగుతున్నాయి. నిన్ననే ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ పెరిగింది. ఇంతకుముందు చాలా కూడా చెప్పాము, ఆస్ట్రేలియా ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్పుకుంటూ వస్తున్నాము. మరి ఈ షేరు సెల్ మళ్ళీ dips on buy and sell on rise కింద తీసుకోవచ్చు. టెక్నికల్గా ఇది కూడా ఓవర్ బాట్ జోన్కి వచ్చింది, సెవెంటీ ఫోర్ ఉంది. ఇది మొత్తానికి అయితే మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఉషా మార్టిన్ ఉషా మార్టిన్ ప్రస్తుతం త్రీ ఉంటుంది. ఈ షేర్గా మనం చాలాసార్లు రికమెండ్ చేశాము. ప్రస్తుతం నిన్న ఆల్మోస్ట్ నైన్ రూపీస్ పైన పెరిగింది. Lowest two seventy eight, highest four fifteen. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది. టెక్నికల్గా ఇది కూడా ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చింది, seventy seven. Next go Godavari bio refineries ప్రస్తుతం టూ ఫార్టీ ఫోర్ రూపీస్, lowest one forty five and four nought eight lowest. ఇది చాలా నుంచి తగ్గుతుంది, బట్ టెక్నికల్గా కొద్దిగానే ఇంప్రూవ్ అయింది, ఫార్టీ సిక్స్. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ ఫేజ్లో కనిపిస్తుంది. బట్ ఇది టూ ఫార్టీ ఫోర్ ఉంది కాబట్టి ఇప్పుడు అది టూ ఫిఫ్టీ క్రాస్ అయితేనే ఎక్కువ ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. సో బ్యాంక్ ఆఫ్ బరోడా మంచి ఫండమెంటల్ కంపెనీ. మేము చాలాసార్లు చెప్పాము, బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రతి డిప్స్లో తీసుకొని యావరేజ్ చేసుకొని లాభం వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకుంటే పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది టూ ఫిఫ్టీ పోవడానికి చాలా నుంచి ప్రయత్నం చేస్తుంది. అది టూ ఫిఫ్టీ దాటలేకపోతుంది, గుర్తించండి. ప్రతి ప్రతి డిప్లో ఇది ఈ షేర్ తీసుకోవచ్చు అన్న ఆలోచన మీరు గుర్తించండి. ప్రస్తుతం టూ ఫార్టీ టూ ఉంది, lowest one ninety and highest two twenty four. టెక్నికల్గా బాగానే ఉంది, ఫిఫ్టీ వన్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అది పైనే ట్రేడ్ అవుతుంది. గత త్రీ డేస్ తగ్గింది, అంత స్వల్పంగా నిన్న సెవెంటీ త్రీ పర్సెంట్ తగ్గింది. బట్ ఇది టూ ఫిఫ్టీ క్రాస్ అయితే ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం ఇందులో ఎక్కువ కనిపిస్తుంది. నెక్స్ట్ మ్యారికో మ్యారికో కూడా ఫండమెంటల్ కంపెనీ, సెవెన్ థర్టీన్ ఉంది ప్రస్తుతం rate, lowest five seven seven, highest seven forty. టెక్నికల్గా ఇది బాగానే ఉంది, ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ క్రాస్ అయ్యి ఒక త్రీ డేస్ తగ్గి నిన్న వన్ రూపీ పెరిగింది. మరి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి.
సో ఇవి వార్తలు. వార్త ముగిసే ముందు ప్రతి ఒక్కరికి చూసే వారికి సబ్స్క్రిప్షన్ లైక్ చేసుకుని మరో సపోర్ట్ ఇస్తాను భావిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching today Mirror.